యశు నాన్న ఏం చేస్తున్నావమ్మా? అమ్మా అమ్మా ముట్టుకోకంట ముట్టుకోకండి అమ్మా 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 అమ్మా. అరే ఎందుకు ఏడిపిస్తారు వాణ్ణి? యశు అమ్మా, ఏం అనక్కమ్మా. ఏం చేస్తున్నావు? అవి తీసుకో, మిషన్లో వేస్తున్నాడు, ముట్టుకొని ఇస్తలేడు.
మమ్మీ మాకిచ్చిన డబ్బులు.
అరే ఏం చేసుకుంటావు రా? ఇక్కడ గొంతులు వేసుకుంటావు. పడ్డదా? చేయి మీద పడ్డదా? పడ్డది, చేయి మీద పడ్డది. పడ్డదా నాన్న చేయి మీద? యశు ఇక్కడి పైసలు ఇక్కడ ఇచ్చేసి ఇక్కడ అమ్మా. గొంతులు వేసుకుంటావురా? అమ్మా అమ్మా అమ్మా, ఏడ దొరికినాయో నీకు అవి?
నాకు ఒకటి ఇవ్వు. మా దగ్గర నుంచి తీసుకుండు.
తీసుకుంటాడు తీసుకుంటాడు.
ఏయ్, వేయొద్దు. మళ్ళీ మాకు మేము ఎట్లా?
యశు ఇయ్యమ్మా నానా, ఇయ్యి నానా.